మైనింగ్ కార్మికులకే, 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 మైనింగ్ కార్మికులకే.
నువ్వే పెట్టాల్సింది.
కార్మికులకే, మైనింగ్ కార్మికులకే, మైనింగ్ కార్మికులకే, మైనింగ్ కార్మికులకే, మైనింగ్ కార్మికులకే.
నువ్వే పెట్టాల్సింది.
మొత్తం పట్టేస్తారు, మొత్తం వెనక్కి వెళ్ళిపోవడమే. బ్యానర్ ముందర ఉండాలి.
ఈరోజు ఈ మైనింగ్ కార్మికులు MDL mineral dealer licence association తరఫున ఒక ర్యాలీ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే, గత ప్రభుత్వంలో జరిగిన తప్పు వల్ల ఈరోజు మైనింగ్ కార్మికులైతేమి, మైన్ ఓనర్లు అయితేమి, డీలర్స్ అయితేమి, జేసీబీ ఆపరేటర్లు అయితేమి, జేసీబీ ఓనర్లు అయితేమి, టిప్పర్లు, ట్రాన్స్పోర్టు అనేక విధాలుగా మైనింగ్ మీద ఆధారపడి ఉన్న అందరూ ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఇబ్బందులని, మా ఇబ్బందులు ఏ విధంగా పడుతున్నాం, ఎందుకు ఎట్లా ఉంది అనే పై అధికారులకి, పై మన నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, మైనింగ్ మినిస్టరు కొల్లు రవీంద్ర గారికి తెలుపుకునేదానికి గాను ఒక ప్రశాంతంగా ఒక ర్యాలీ చేయడం జరిగింది. మాకు గత 4 నెలల నుంచి అయితే అన్ని డీలర్స్ అంటే ఎండిఎల్స్ అన్నీ బ్లాక్ చేస్తున్నారు. ఈ బ్లాక్ చేసినందువల్ల మా వెనకాల ఉండే కార్యకర్తలు, కార్మికులు అందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ ఇబ్బంది సబ్ కలెక్టర్ గారికి తెలియజేసేదానికి గాను ఈ ర్యాలీ జరపడం జరిగినది. కావున మన చంద్రబాబు నాయుడు గారికి నమస్కరించి తెలియపరిచినది ఏమనగా, మాకు వీలైనంత తొందరగా గత ప్రభుత్వంలో తప్పు చేసిన వారిని శిక్షించి మరీ మాకు మా ఎండిఎల్స్ని ఓపెన్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఓకేనా?
మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. నా పేరు గాలి ప్రకాష్ నాయుడు. మేము లారీ ట్రాన్స్పోర్ట్ అసోసియేషన్ ద్వారా వైస్ ప్రెసిడెంట్గా బాధ్యతలు స్వీకరిస్తున్నాం. ఈ మైనింగ్ కార్మికుల ర్యాలీని మేము కూడా ట్రాన్స్పోర్ట్కు సంబంధించిన లారీ ఓనర్స్ అయితేమి, లారీ వర్కర్స్, డ్రైవర్స్ అయితేమి, క్లీనర్స్ అయితేమి అందరం కూడా ఈ ర్యాలీలో పాల్గొన్నాము. ఈ ర్యాలీ ఎందువల్లంటే మేము ఒక రోజుకి 10 బండ్లు పెట్టేవాళ్ళం లారీ ట్రాన్స్పోర్ట్ ఆఫీసులో. ఇవాళ ఒక్క బండి కూడా పట్టే ప్రసక్తి లేదు. ఎందువల్లంటే మా డీలర్లు, మైనింగ్ డీలర్లు, శాండ్ డీలర్లు అయితేమి, రాయి డీలర్లు అయితేమి, వీళ్ళందరికీ కూడా మేము లారీలు సప్లై చేసేవాళ్ళం. ఈ లారీలు మాకు ఇవాళ వాళ్ళకి MDL open చేయని దానివల్ల మేము ఒక్క లారీని కూడా వాళ్ళకి చేయలేకపోతున్నాం. మాకు మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక 3 రాష్ట్రాల నుంచి మాకు లారీలు వస్తాయి. ఆ లారీలన్నీ కూడా ఇప్పుడు డైవర్ట్ అయిపోయినాయి. మాకు తినే తిండికి కూడా మేము సంపాదించుకోలేని పరిస్థితిలో మేము ఉన్నాం. అదేవిధంగా మేము ఈ ప్రభుత్వాన్ని హర్షిస్తున్నాం. ఎందుకోసం అంటే 100 రోజు పరిపాలనని ఇవాళ మేము బ్రహ్మాండంగా పాలించినారని చెప్పేసి మేమందరం కూడా సంబరాలు చేసుకున్నాం. ఈ 100 రోజు పరిపాలనలో అన్నీ కూడా పేదలకు రావాల్సినవన్నీ కూడా మీరు సంక్షేమ పథకాలన్నీ కూడా ఇచ్చారు. అయినా మా డీలర్లు మేమేం చేశాం, మా లారీ ఓనర్లు ఏం చేశారు, కార్మికులు ఏం చేశారు, వాళ్ళ పొట్టకూడు కోసం వాళ్ళు ఇబ్బంది పడుతూ ఈ పొద్దు రోడ్డు ఎక్కారు. కావున మీరు కామందుల వారు దయించి మా విన్నపాన్ని మన్నించి మీరు మాకు MDLని ఓపెన్ చేస్తే ప్రతి ఒక్కరు కూడా దీంట్లో బాగుపడతారనేసి మా ఉద్దేశం. ఎందుకంటే ఇప్పుడు మినిమం దీని మీద 30,000 40,000 మంది కార్మికులు అయితే ఏమి, ట్రాన్స్పోర్ట్లు అయితే ఏమి, డీలర్లు అయితే ఏమి, దీనికి సంబంధించిన ప్రతి ఒక్కరు, ఇప్పుడు పంచర్ కొట్టోడు అయితే ఏమి, టిఫిన్ అంగడు అయితే ఏమి, ప్రతి ఒక్కరు కూడా బాధపడే పరిస్థితి ఈ వ్యవస్థ ఆపిన దానివల్ల. కూడా మీరు ఆలోచించి మాకు న్యాయం చేయాలనేసి లోకేష్ గారిని అయితేమి, చంద్రబాబు గారి దృష్టికి మీరు మీడియా ద్వారా వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళి మీ మీడియానే మాకు ప్రత్యామ్నాయంగా ఉండి మాకు సపోర్ట్గా ఉండి మీ మీడియానే పూర్తిగా TV9కి అయితే ఏమి, ఆంధ్రజ్యోతికి అందరికీ కూడా ఇప్పించవలసిందిగా కోరుతూ ఇంతటితో ఈ కార్యక్రమాన్ని మా సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించవలసిందిగా మేము కోరుకుంటూ ఇంత సెలవు తీసుకుంటూ ముగిస్తున్నాం.
మైన్లు వదిలితే మేము లక్షణంగా పనులు చేసుకుని అప్పుల బాధలు తీర్చుకుంటాం సార్. పొదుపులు ఎట్లా చూసినా అప్పులు బాధలు ఇళ్ళల్లో కూర్చో అడుగుతుంటే ఏం చేయలేక ఆత్మహత్య చేసుకుని చచ్చిపోవాలనుకుంటున్నాం సార్ మేము.
మా ఎన్ని సంవత్సరాల నుంచి ఆ పని మీద ఆధారపడి ఉన్నారు? అసలు ఇప్పుడు మీ పరిస్థితి ఎట్టు?
ఈ 4 నెలలు సార్, 4 నెలల నుంచి ఇవంతా జరుగుతుంది సార్ మాకు.
కాదమ్మా, మొత్తం ఎన్ని సంవత్సరాల నుంచి మీరు?
ఈ 4 మైళ్ళు వదిలితే మాకు లక్షణంగా సార్. అంత ముందు మైళ్ళతో బాగా బతుకుతున్నాం సార్. పూట పూట గడుచుకొని అయినా బతుకుతారు. ఇప్పుడు అది కూడా లేకుండా పోయింది సార్. 4 నెలల నుంచి మైళ్ళు మైన్లు వదలండి సార్, మరి మైన్లు వదలండి సార్ మాకు. అవి వదిలితేనే మేము బతకగలం సార్.
అప్పులోళ్ళు వచ్చి ఈ చీరలు
ఎంత
ఇప్పుడు
కట్టలేక ఒక్కొక్కరు
పెట్టుకొచ్చి చీరలు కట్టలేక
ఒక నిమిషం, ఇప్పుడు ఆ పనులు మానేసి ఇప్పుడు ఏ పనుల మీద మీరు
ఊరేసుకొని చచ్చిపోయే పరిస్థితులలో ఉన్నారు సార్. దయచేసి మాకు పనులు
ఏం పనులు పోతారు
ఆధారపడతారు?
ఏ పనులు లేవు సార్ మాకు.
సార్? కూటికి గడిచేది కూడా కష్టం అయిపోతుంది, కూటికి గడిచేది కూడా కష్టం అయిపోతుంది సార్ మాకు.
బతుకు జీవనాధారం మాకు రాయి పనులే
ఆడ మాట్లాడేటప్పుడు నువ్వు మాట్లాడు.
కూటికి గడిచేది కూడా కష్టం అయిపోతుంది. ఇళ్ళల్లో ఇక్కడ బయట కూడా బయట పనులు అడుక్కున్నా కూడా ఎవరు ఇస్తున్నారు సార్ పనులు?
లేక బిడ్డలు చదువుకోలేక
మాకు మైన్లు ఉంటే లేవు, బతకగలుగుతాం.
తప్ప మాకు ఏరే పనులు తెలియదు. మాకు మొదటి నుంచి మేము చేసేది ఆ రాయి పనులే. అట్లాంటి గత 4 నెలల నుంచి మాకు పనులన్నీ ఆపేశారు, మైనింగ్లన్నీ ఆపేశారు, ఎండిఎలన్నీ ఆపేశారు. మాకు అవి ఆపితే మాకు జీవనాధారం ఎట్లా, మేము ఎట్లా బతకాలి? మేము బతికేదే దానికి ఉండ. అట్లాంటి మీకు పనులు ఆపేస్తే, మైన్లన్నీ ఆపేస్తే మేము ఎట్లా బతకాలని? మాకు ఆత్మహత్య తప్ప మాకు ఇంకేరే మార్గం తెలియట్లేదు. మేము అప్పులు తట్టుకోలేకపోతున్నాం.
డబ్బులు లేకపోయా, మమ్మల్ని సాకే కోడళ్ళు మాకు పిడస పెట్టకపోయారు, పనులు లేకపోయా. ఏ అన్నాను బతకాలని లేబర్ ఈ పనులు చేసేది?
ఏడ మైన్లో ఆపేసి
పిల్లకాయలకి 7 మైళ్ళు ఆడ ఆపేసిరి, పిల్లకాయలకి అమ్మఒడి లేకపోయా, ఛార్జీకి డబ్బులు లేకపోయా, ఎక్కడ పింఛన్లు ఆపేస్తుండ్రి.
మైన్ లేకపోతే మాకు
ఏమా పొట్టగొట్టి ఏం బాగుపడతారో, ఏం బాగుపడతారో? ఒక్కరికి ఇద్దరు కోడాళ్ళు పనే లేకపోయా. వాళ్ళు మాకు అన్నం తెచ్చి పెట్టకుండా తేరకనే సప్పేస్తుండ్రి. ఏం పోయి ఎడా అప్పులు చేస్తే వాళ్ళు అప్పులు లేకపోయా, ఏ వస్తువు లేకపోయా కుదవ పెట్టుకోవటానికి, ఏం చేయటానికి, ఈ వాటాన్ని ఊరేసుకొని సావటానికి దేనికని లేబర్లు పని చేస్తా ఉన్నారు.
ఊరేసుకొని
మా పొట్టగొట్టి ఏం పెద్దోళ్ళు అవుతారు? బస్సులు ఊరికినే, ఏ ఊరికినే అమ్మఒడి డబ్బులు వేయి, పిల్లకాయలకి వేయి.
అసలు మనకు పనే లేకపోయినా మనకు పని లేకపోయినా మనకు మైన్లు
మాకు మా కూలికి తగిన జీతం ఇచ్చి మమ్మల్ని అందరినీ మీరు బతికిస్తామండి. అన్ని దారిలో తల్లులకు ఆడపిల్లలు కట్టుకొని గుడ్డ లేదు, కూర్చొని స్థలం లేదు. ఈ గవర్నమెంట్ మాకు ఏమి చేయాలని కోసం వేయండి, మాట్లాడండి మీరందరూ. మేమందరం బాధగా ఉండాము. ఇంతే సంగతులు. మీ గవర్నమెంట్ మాకు అన్ని మంచి చేయాలని మేము కోరుకుంటున్నాము.
ఎక్కడ మైన్లు అక్కడ ఆపేసి మేము మా బిడ్డలు అప్పులు కట్టుకోలేక తిండి లేక ఎన్నో తిప్పలు పడిపోతున్నాము. ఏడకు పోయినా అప్పులు దొరక్క లేని పని కల్లాట్లు పడుతున్నాము. మాకు ఈ పనులు ఇప్పించేస్తే రాయి పనులన్నీ ముగిచ్చేసకుండా మీరందరూ కంట్రోల్ చేసి పెట్టుండే మైన్లన్నీ వదిలేస్తే మేము లక్షణంగా బతుకుతామని కోరుకుంటున్నాము. గవర్నమెంట్కి మీకు ధన్యవాదాలు ఇస్తున్నాము. మేము 3 నెలల నుంచి పనులు లేక చచ్చిపోతున్నాము.
మాకు ఈ పనులు జరగకపోతే ఆత్మహత్య మాకు.
ఉండు ఉండు మా, పెద్దమ్మా.
తీసుకో తీసుకో.